మొదటి రాజుల గ్రంథము పదియవ అధ్యాయము మొదటి వచనం అందరం కలిసి చదువుకుందాం. One Kings chapter ten verse one. Sheba దేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోనునకు కలిగిన కీర్తిని గూర్చియు విని గూఢార్థములు గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను. ఈ వాక్య భాగంలో మనకి ముగ్గురు కనబడుతున్నారు. ఒకటి షేబ దేశపు రాణి, the queen of Sheba. రెండవదిగా సొలొమోను రాజు, మూడవదిగా దేవుడు. యెహోవా నామమును గూర్చి వినిందంట. యెహోవా నామమును సొలొమోను కలిగి ఉన్నాడు. యెహోవా నామమును బట్టి సొలొమోను ప్రార్థన చేశాడు. దేవుడు బలపరచడాన్ని బట్టి సొలొమోను మందిరాన్ని కట్టాడు. సో ఈ షేబ దేశపు రాణి చాలా దూర దేశంలో ఉంది, దూర ప్రాంతంలో ఉంది. ఆమె టెరిటరీ వేరు, ఆమె రాజ్యం వేరు, ఆమె పరిస్థితులు వేరు, ఆమె స్థితిగతులు వేరు. కానీ సొలొమోను గూర్చి ఆమె వినిందంట. ఈ రాత్రికాల సమయంలో షేబ దేశపు రాణితో మనల్ని పోల్చుకుందామండి. మేమెవరం మహారాణులు కాదండి అని కొంతమంది అనుకుంటున్నారు. ఇంకొంతమంది అనుకుంటున్నారు పుట్టగానే నా పేరులో రాణి ఉందండి, నన్ను ఆల్రెడీ రాణిగా పుట్టించేశాడు దేవుడు. చూడండి, తల్లిదండ్రులు కొన్నిసార్లు వాళ్ళ పిల్లల పేరుకి వెనకాల రాణి అని కలుపుతారు. ఎందుకంటే ఏ తల్లిదండ్రికైనా వాళ్ళ బిడ్డలు రాణులే. కొంతమంది రాజు అనే పేరు పెట్టుకుంటారు. ఏంటంటే ఒక మహారాజులాగా మా అబ్బాయి మాకు రాజు అని తల్లిదండ్రులు ఫీల్ అవుతారు. దేవుడు కూడా అదే చెప్తున్నాడు, ఆయన రక్తం చేత కొనబడిన మనము రాజులైన యాజక సమూహం అంట. హల్లెలూయా. We are kings and queens. ఎందుకంటే మన తండ్రి రారాజు కాబట్టి, పరలోకపు రాజు కాబట్టి ఆయన బిడ్డలుగా మనం కూడా రాజులైన యాజక సమూహం. సో కొద్దిసేపు ఈ షేబదేశపు రాణిలాగా మనం ఫీల్ అవుదామండి. ఓకే అండి, మంచి ఫీలింగే కదా షేబదేశపు రాణిలాగా ఫీల్ అవ్వడము. ఆమె యొక్క షూస్లోకి వెళ్దాము. వేరింగ్ హర్ షూస్ అంటే ఆమె స్థానంలో మనల్ని మనం ఊహించుకోవడం అనమాట. ఇప్పుడు ఆమె ఎవరి దగ్గరకు వచ్చిందంటే సొలొమోను రాజు దగ్గరకు వచ్చింది. సొలొమోను రాజు దగ్గర మన పరలోకపు రాజు అయిన యేసుక్రీస్తు ప్రభువును పెట్టుకుందాం. సో ఈ షేబ దేశపు రాణి ఆమె వినిందంట. She heard about King Solomon. రాజైన సొలొమోనును గూర్చి విని ఆయనను శోధించాలని ఆమె బయలుదేరి వచ్చినట్లుగా వాక్యంలో గమనిస్తున్నాం. ఆమె విని ఊరుకోలేదండి. సొలొమోను చాలా గొప్ప రాజంట, సొలొమోను చాలా ఘనమైన స్థితిలో ఉన్న రాజంట, సొలొమోను చాలా జ్ఞానం కలిగిన రాజంట అని కేవలం ఆయన గొప్పతనాన్ని గూర్చి విని ఊరుకోలేదు. She wanted to have a first hand experience. చూడండి, ఎవరైనా మేము శ్రీకన్యాకి వెళ్ళాము, బిర్యానీ తిన్నాము, ఇలా ఉంది అలా ఉంది అలా ఉందని ఎంత వర్ణించినా మనము వెళ్ళి తింటే మనకు వచ్చే అనుభూతి అనుభవము వింటే రాదు. షేబదేశపు రాణి వినిందంట, కానీ విన్నదాన్ని ఆమె కళ్ళారా వెళ్ళి చూడాలని she not only heard but she also went. మనం కూడా దేవుని గురించి చాలా విషయాలు విన్నాం. ఎవరో చెప్పడం బట్టే కదా మనం దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మందిరానికి వచ్చాం. ఒకవేళ క్రైస్తవ కుటుంబంలోనే రక్షించబడిన వారి కుటుంబంలోనే పుట్టిన వారైతే you've heard at least from your parents కదండి. తల్లిదండ్రుల నుంచి విన్నాం, ఏసై గొప్ప దేవుడు, ఏసై ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు, ఆయన సజీవుడు, ఆయన ఉన్నవాడు, ఆయన నిజమైన దేవుడు అని ఎవరో ఒకరు చెప్తే మనం విన్నాము. విని మనం మందిరానికి వచ్చాం. ఎందుకంటే ఈ దేవుణ్ణి నేను కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎవరో చెప్తే వినడం కాదు, నేను కూడా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలని. సరే, సొలొమోను రాజు గూర్చి విన్న ఆమె ఆమె ఏం చేసిందంటే సొలొమోను రాజు దగ్గరికి వచ్చిందంట. రెండో వచనం చూడండి. ఆమె గొప్ప పరివారముతో గంధవర్గమును విస్తారమైన బంగారమును రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చెను. సొలొమోను దర్శనము చేసి తనకు తోచిన దానంతటిని బట్టి అతనితో మాటలాడగా ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరము చెప్పెను. షేబదేశపు రాణిలో కొన్ని శ్రేష్టమైన క్వాలిటీస్ ఉన్నాయండి. ఆమె క్వీన్ ఊరికే అయిపోలేదు, ఆమెలో రాజరికపు లక్షణాలు కొన్ని ఉన్నాయి. ఆ లక్షణాలు ఏంటంటే, ఒక గొప్ప రాజుని చూడ్డానికి దర్శించడానికి వెళ్ళిన ఆమె వట్టి చేతులతో రాలే. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు కూడా మన దేవుని దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ మనం కూడా వట్టిగా రావడానికి వీలు లేదు. We must bring something in order to honour the king. రాజుని గనపరచడానికి తీసుకొచ్చేవారండి. సొలొమోన్ రాజుకి ఏదో తక్కువ అని తీసుకురాలేదు షేబదేశపు రాణి. ఆమె ఆయనను ఘనపరచుటలో భాగంగా she brought some gifts. సరే, వచ్చింది, బహుమానాలు తీసుకొని వచ్చింది, కొన్ని ప్రశ్నలు కూడా మోసుకొని వచ్చింది. చాలా ప్రశ్నలు ఉన్నాయంట ఆమె మనసులో. సొలొమోనును అడగాలి అని ఆమె కొన్ని ప్రశ్నలు మోసుకొని వస్తే, సొలొమోను నీకు అపాయింట్మెంట్ ఇవ్వను, నాకు టైం లేదని చెప్పలేదండి. మన పరలోకపు తండ్రి, మన దేవాతి దేవుడు ఆయన సన్నిధికి వచ్చి కూర్చుంటే, దేవుని మందిరంలో కూర్చుంటే, బైబిల్ చదువుతూ దేవుని సన్నిధిలో కూర్చుంటే, నాకు నీకు ఇవ్వడానికి అపాయింట్మెంట్ టైం లేదని దేవుడు మౌనంగా ఉండడు. ఆయన సన్నిధిలో మనం ఎప్పుడు కూర్చున్నా, అది దేవుని మందిరంలో వచ్చి కూర్చున్నా, ఇలాంటి ఉపవాస కూడికలో వచ్చి కూర్చున్నా, ఒక ఉజ్జీవ కూటమిలో వచ్చి కూర్చున్నా, ఒకవేళ వ్యక్తిగతంగా మౌన ధ్యాన సమయంలో క్వైట్ టైంలో బైబిల్ చదువుకుంటూ కూర్చున్నా, దేవుడు మనతో సూటిగా మాట్లాడతాడు. God is interested in his people. తెలుసా అండి ఆ మాట? దేవునికి మన మీద చాలా ఆసక్తి ఉంది. God is interested in us. దేవుడు మన ఎడల ఆసక్తిని కలిగిన వాడు, మనతో మాట్లాడాలని ఆయన ఇష్టపడేవాడు. ఇప్పుడు సొలొమోను ఆమె ఎదురుగా కూర్చున్నాడు. కొన్ని ప్రశ్నలు ఆమె అడుగుతుంది. ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరము చెప్పాడంట. హల్లెలూయా. సొలొమోనుకి ఎంత జ్ఞానం ఇచ్చాడో దేవుడు. సొలొమోను ఆమె అడిగిన ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పాడంట.
దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, సొలొమోను he wrote so many proverbs, he wrote so many psalms. Solomon biology చదివాడంట, zoology చదివాడంట, botany చదివాడంట, వృక్షశాస్త్రం, వృక్షాల గురించి ఆయన అప్పుడే పరిశోధన చేశాడంట. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు ప్రపంచంలో పిహెచ్డీలు ఇవన్నీ తర్వాత వచ్చాయి, కానీ ఆ కాలంలోనే సొలొమోను పేరు వెనకాల ఎన్ని డిగ్రీలు ఉండుండేవో, ఒకవేళ డిగ్రీలే పెట్టాల్సి వచ్చుంటే అంత జ్ఞానం దేవుడు సొలొమోనుకి ఇస్తే, ఆమె చిన్న మదిలో ఎన్ని ప్రశ్నలు తీసుకొని వచ్చిందో ఆ ప్రశ్నలన్నిటికీ సొలొమోను సమాధానము చెప్పాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుని సన్నిధిలోకి వచ్చిన మన మనసులో కొన్ని ప్రశ్నలు ఉండొచ్చు. Why, what, how కదండి, ఈ ప్రశ్నలు ఉంటా ఉంటాయి. ఎందుకు ఇదే, ఎందుకు అదెందుకు కాదు? దేవుడు అద్భుతం చేస్తాడు, కానీ ఎలా చేస్తాడు? లేకపోతే ఇదేంటి అదేంటి? కొంతమందికి బైబిల్ చదవడం స్టార్ట్ చేయగానే ప్రశ్నలు మొదలైపోతాయి కదండి. ఇది అర్థం కావట్లేదు, అది అర్థం కావట్లేదు, ఇది ఎలా అర్థం అవుతుంది, అదే ఎలా అర్థం అవుతుంది, నేను ఏ బుక్ చదవాలి, ఏ కాలేజీలో చదవాలి, ఏ యూనివర్సిటీలో ఎన్రోల్ అవ్వాలి, నాకు ఎలా తెలుస్తుంది అని. So many times we have many questions. మన మనసులో చాలాసార్లు చాలా ప్రశ్నలు ఉంటాయి. సొలొమోను దగ్గర షేబదేశపు రాణి అడిగిన ప్రతి ప్రశ్నకు జవాబుంది. మన పరలోకపు రాజు, మన దేవాతి దేవుని దగ్గర మన మనసులో ఉన్న ప్రతి ప్రశ్నకు జవాబుంది. హల్లెలూయా. మూడవదిగా చూడండి, ఐదో వచనంలో ఆమె సొలొమోను రాజు దగ్గరకు వచ్చిన తర్వాత నాలుగో వచనం నుండి చూద్దాం. షేబ రాణి సొలొమోను యొక్క జ్ఞానమును, అతడు కట్టించిన మందిరమును, అతని బల్ల మీదనున్న భోజన ద్రవ్యములను, అతని సేవకులు కూర్చుండు బలిపీఠములను, అతని ఉపచారులు కనిపెట్టుటను, వారి వస్త్రములను, అతనికి గిన్నె అందించు వారిని, యెహోవా మందిరమందు అతడు అర్పించు దహన బలులను చూచి, ఆమె రెండు కళ్ళు సరిపోలేదంటండి. షేబదేశపు రాణికి సొలొమోను యొక్క వైభవము, ఆయన కట్టిన మందిరము, ఆయన అర్పించే బలులు, ఆయన సేవకులు, సేవకుల వస్త్రాలు కూడా ఎంత వెరైటీగా ఉన్నాయంట. సొలొమోను వస్త్రాల సంగతి పక్కన పెట్టండి, ఆయన సేవకుల వస్త్రాలంట. వాళ్ళు సొలొమోను కొరకు చేతులు కట్టుకొని మరి ఏ స్టైల్లో కనిపెట్టారో మనకైతే తెలియదు, కానీ ఆయన బల్ల మీద ఉన్న ఆహార పదార్థాలు ఒక్కొక్కటి చూసి వాటి రంగులు, వాటి విధానాలు ఈ రోజుల్లో చూడండి, చాలా మంది షెఫ్స్గా ట్రైనింగ్ తీసుకునేవారు, హోటల్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ తీసుకునే వాళ్ళకి ఈ రోజుల్లో చాలా స్కిల్స్ నేర్పిస్తున్నారు. పూర్వకాలంలో ఈ రకాలుగా టేస్టీగా ఉండాలని రకరకాల వంటకాలు నేర్పించేవారేమో, కానీ ఈ రోజుల్లో హోటల్ మేనేజ్మెంట్ ట్రైనింగ్లో వాళ్ళకి ఏం నేర్పిస్తున్నారంటే కూరగాయలను రకరకాల డిజైన్లో కట్ చేస్తారు చూసారా, పక్షుల్లాగా, ఆ తర్వాత జంతువుల్లాగా, ఒక చెట్లలాగా వాటన్నిటిని నిలబెట్టి బ్యూటిఫుల్గా అరేంజ్ చేయడం. సొలొమోను బల్ల మీద ఉన్న ఆహార పదార్థాలు, వాటిని సర్వ్ చేసిన విధానము, అక్కడ పెట్టిన కట్లరీ, వాడిన ఆ స్పూన్లు, తర్వాత ఫోర్కులు, నైఫులు, అవన్నీ చూసి, ఆహార పదార్థాలు అన్నీ చూసి ఆమెకు రెండు కళ్ళు సరిపోలేదంట. ఆమె వాటిని చూసి విస్మయం పొందిందంట. Let me tell you something, మన దేవుని యొక్క గొప్పతనము తెలిసే కొలది, చూసే కొలది మనం ఆశ్చర్యపడుతూనే ఉంటాం. హల్లెలూయా.
We will be overwhelmed. ఈ చిన్న జీవితాలు సరిపోవండి. దేవుని గురించి మనకు చాలా తెలుసు అనుకుంటాం కదండి. చాలాసార్లు దేవుని గురించి చాలా తెలుసు, నేను చాలా సీనియర్ని, నేను రక్షణ పొంది ముప్పై ఏళ్ళయింది, రక్షణ పొంది ఇరవై ఏళ్ళయింది, రక్షణ పొంది పది సంవత్సరాలైంది. క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో సంఘ బిడ్డలం అంటే ఆత్మీయ తండ్రి గారు చెప్పిన అనుభవపూర్వకమైన ప్రసంగాలు ఎన్ని వినేసామో, నాలుగు డైరీలు రాసేసాము. జాన్ వెస్లీ గారు చేసిన ప్రసంగాలన్నీ వినేసాము, అవి ఇన్ని డైరీలు రాసేసాము. మా ఇంట్లో ఇన్ని డైరీలు ఉన్నాయి, నా బుర్రలో ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, ఎన్ని ప్రసంగాలు ఉన్నాయో అని కొంతమంది అనుకుంటారు. దేవుని గురించి I've learn so much, దేవుని గురించి చాలా తెలుసుకున్నాను అనుకుంటారు. దేవుని గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంటది. హల్లెలూయా. దేవుని కార్యాలు నువ్వు ఎన్ని చూసినా ఇంకా నువ్వు చూడాల్సినవి ఇంకా ఎన్నో ఉన్నాయి. షేబదేశపు రాణి రాజు యొక్క వైభవము, రాజు యొక్క పరిస్థితులు చూసి ఆమె విస్మయము పొందిందంట. ఆ తర్వాత చూడండి ఏడవ వచనంలో, అయినను నేను వచ్చి కన్నులారా చూడక మునుపు ఆ మాటలను నమ్మకయుంటిని, ఉన్నదానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొను చున్నాను. నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని బహుగా మించి ఉన్నవి. ఆమె వచ్చిన తర్వాత ఏమంటుందంటే, ఈమె యొక్క ఈమెకు సొలొమోనుతో ఉన్న అనుబంధము స్టెప్ బై స్టెప్ పెరిగిందండి. మొదటగా అతని గూర్చి వినింది, రెండవదిగా అతని చూడాలని వచ్చింది. వచ్చిన తర్వాత దూరం నుండి చూసి వెళ్ళిపోలేదు, అతనితో మాట్లాడడానికి, ఆయనను ప్రశ్నలు అడగడానికి ఈమెకు అవకాశం వచ్చింది. అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంది. అంత మాత్రమే కాదు, ఆయనతో ఇంకా కొంత సమయం గడిపి అతని దగ్గరున్న పరిస్థితులు, సొలొమోను రాజు చుట్టూన్న వైభవం అదంతా ఆమె కల్లారా చూసింది. చూసిన తర్వాత ఇప్పుడు ఆమె ఏం చెప్తుందంటే, ఆమె ఎక్స్పీరియన్స్ ఏంటి, ఆమె ఒపీనియన్ ఏంటంటే, నేను విన్నది చాలా తక్కువ, ఇక్కడ ఉన్నది చాలా ఎక్కువ అంటుంది. హల్లెలూయా. దేవుని దగ్గర ఉన్న గొప్పతనము అదే. నువ్వు విన్నది చాలా తక్కువ, నువ్వు చూసింది చాలా తక్కువ, ఇంకా చూడాల్సింది చాలా ఉంది, ఇంకా అనుభవపూర్వకంగా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగాల్సిన ఎత్తులు ఇంకా చాలా, ఎక్కాల్సిన మెట్లు చాలా ఉన్నాయి, వెళ్ళాల్సిన లోతు ఇంకా చాలా ఉంది. హల్లెలూయా. అందుకే యేసయ్య అన్నాడు పేతురుతో, ఈ దోనెను లోతునకు నడిపించు. Go into the deep. నువ్వు పడుతున్నావు పేతురు కరెక్టే, కానీ నీకు సరిగ్గా చేపలు పడట్లేదు. You are trying, నువ్వు చాలా ఎఫర్ట్స్ పెడుతున్నావు, కానీ నీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదు. నీ దోనెను లోతునకు నడిపించు. ఈమె సొలొమోను రాజు దగ్గరకు వచ్చిన తర్వాత చెప్తున్న మాట ఎనిమిదవ వచనంలో, నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములను వినుచుండు నీ సేవకులు భాగ్యవంతులు. ఈమంటుంది, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత ధన్యులయ్యా. నేను వచ్చి ఇలా కొద్దిసేపు గడిపితేనే నా జీవితం పరవశంతో నిండిపోయింది. వీళ్ళు నీ చుట్టూ ఉన్న వాళ్ళు, వీళ్ళు ఎంత భాగ్యవంతులు. నిజంగా దేవుని ప్రజలైన మనము భాగ్యవంతులం. నమ్మిన వారు ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారు ఎవరు? ప్రార్థన చేసేటప్పుడు ఈరోజు మార్నింగ్ ఒక ఫార్ములా చెప్పాను కదా, ఏసిటిఎస్ అని. మొదటిది ఏ అంటే అడోరేషన్, సి అంటే కన్ఫెషన్, టి అంటే thanks giving, yes అంటే సప్లికేషన్. ప్రార్థనలో ఈ నాలుగు విషయాలు ఉండాలి అనే మాట మనం ఉదయకాల సమయంలో గ్రహించాము. సో కృతజ్ఞత చెల్లించేటప్పుడు చాలాసార్లు ఇంటిని బట్టి వందనాలు, వాహనాలను బట్టి వందనాలు, వస్త్రాలను బట్టి వందనాలు, ఆహారాన్ని బట్టి వందనాలు. ఒకరోజు మా పిల్లల్ని నేను ఫ్యామిలీ ప్రేయర్ మోకరింపజేసి దేవునికి స్తుతి చెల్లించండి అంటే మా నిత్య ప్రార్థన చేస్తుంది, కర్టన్స్ని బట్టి వందనాలు, బెడ్షీట్స్ని బట్టి వందనాలు, డోర్ మ్యాట్స్ని బట్టి వందనాలు అంటే నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే వాటి కొరకు ఎప్పుడు స్తుతించలే నేను. ఊరికే అన్నిటికై వందనాలు అనేస్తాం కదా సింపుల్గా, ఆల్ ఇన్ వన్ లాగా ఒక మాటతో మనం కొట్టి పడేస్తూ ఉంటాం, అన్నిటికై స్తోత్రాలయ్యా. కొంతమంది అంటారు లెక్కలేనని స్తోత్రాలయ్యా, నువ్వే లెక్క పెట్టుకో అయ్యా అన్నట్టు ఉంటది కదండి. నాకు లెక్క పెట్టే అంత టైము లేదు, నాకు లెక్కలు కూడా రావు, కానీ మీరే లెక్క పెట్టుకోండి ప్రభు అన్నట్టు కొన్నిసార్లు ఒక్క మాటతో లెక్కలేనన్ని స్తోత్రాలు అనేస్తాం కదండి. చాలాసార్లు we don't elaborate. చాలాసార్లు దేవుడి కార్యాలు ఎన్నో పొంది వాటిని వివరించి స్తుతించడానికి కూడా మన సమయం తీసుకోము. అయితే దేవుడు చేసిన మేలులన్నిటిని బట్టి దేవుని స్తుతించడం ప్రాముఖ్యమే, కానీ దేవుడిచ్చిన రక్షణను బట్టి ప్రాముఖ్యంగా దేవుని స్తుతించాలి. హల్లెలూయా. మోక్ష భాగ్యాన్ని బట్టి దేవుని స్తుతించాలి. పరలోకానికి టికెట్ కొనుక్కున్నామా? ఫ్రీగా వచ్చిందా? ఫ్రీగా వచ్చింది. పక్క దేశం వెళ్ళాలంటేనే డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఈ రోజుల్లో టికెట్ రేటు, మళ్ళీ దానిపైన ట్యాక్సులు అంటున్నారు తెలుసా అండి. టికెట్లు ట్యాక్సులు అన్నీ కలిపి మొత్తానికి మనకే చాలా బాధుడు బాదుతున్నారు. టికెట్ అనగానే చాలా రేటు. పక్క ఊరికి వెళ్ళాలన్నా, ప్రక్క పట్టణానికి వెళ్ళ, ఒక హైదరాబాద్ వెళ్ళాలన్నా కూడా రేపు ఫ్లైట్ అంటే ఈరోజు టికెట్ బుక్ చేసుకుంటే ఒక ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టాలి. పరలోకానికి వెళ్ళడానికి ఈ ఆకాశాలు మహాకాశాలు అన్ని దాటి వెళ్ళాలి మనం. నిత్యమైన దివ్యమైన స్థలం, కానీ అక్కడికి వెళ్ళడానికి దేవుడు మన దగ్గర ఏమి ఫీజు తీసుకోవట్లే. అర్హులం కాదు, అనర్హులం, కానీ దేవుడు ఫ్రీగా మనకి ఎలిజిబిలిటీ ఇచ్చి టికెట్ బుక్ చేసి మనం బుకింగ్ అయిపోయింది. అయిందా అవలేదా? నాకైతే అయిందండి. ఎంతమందికి అయిందో ఒకసారి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అయిపోయింది. ఎందుకంటే జీవ గ్రంథంలో పేరుంది కదా, బుకింగ్ అయిపోయింది, ఏం పర్వాలేదు. ఈ లోకంలో ఉన్నంత కాలము ఆ నిరీక్షణ, ఏ రోజు కన్ను మూసినా దేవుని సన్నిధిలో ఉంటాము అనే నిరీక్షణ దేవుడు మనకి ఇచ్చాడు. ఇవంటుంది షేబదేశ ప్రాణ అంటుంది, నీ జనులు భాగ్యవంతులయ్యా. ఒకసారి ఈ మాట చెప్పండి, నేను భాగ్యవంతుడిని చెప్పండి. నేను భాగ్యవంతురాని. Yes, we are blessed. అయిపోయిన తర్వాత ఇక ఆవిడ ఇంటికి వెళ్ళాల్సిన సమయం వచ్చింది. సొలొమోను ఎంత గొప్ప రాజైనా ఆయన దగ్గర ఉండడానికి అవకాశం లేదు కదా. When it was time to return to her place, ఆమె ఏం చేసిందంటే పదో వచనంలో, మరియు ఆమె రాజునకు రెండు వందల నలుబది మణుగుల బంగారము, బహు విస్తారమైన గంధవర్గము, రత్నములను ఇచ్చెను. షేబదేశపు రాణి రాజైన సొలొమోనునకు ఇచ్చిన గంధవర్గములంత విస్తారము మరి ఎన్నడైనను రాలేదు. She brought a lot. Solomon రాజుకి సమృద్ధిగా తెచ్చిందండి. అప్పటికి ఆమెకు తెలుసు సొలొమోను రాజు చాలా గొప్ప వ్యక్తి, ఆయన దగ్గర దేనికి లోటు లేదని తెలుసు. కానీ రాజును ఘనపరచాలని ఆమె దగ్గర ఉన్న శ్రేష్టమైనవన్నీ పోగేసుకొని తీసుకొచ్చింది. చాలాసార్లు మనం ఇవ్వాలి అనే ఆలోచన రాగానే సాకులు వెతుక్కుంటాం కదండి. ఇవ్వాలి అనే ఆలోచన రాగానే అది దేవునికి ఒక కానుకిచ్చే విషయం అయి ఉండొచ్చు, ఇతరులకు సహాయం చేసే విషయం అయి ఉండొచ్చు. నాకు ఒక ఖర్చు వస్తేనో అప్పుడు ఎలాగా కదండి. అపవాది ఇలాంటి ఆలోచనలు తీసుకొస్తాడు. నెల రాగానే దశమ భాగం దేవుని కొరకు ప్రక్కన పెట్టే సమయం రాగానే సాతాను ఏమంటాడు తెలుసా? నీకు ఎమర్జెన్సీ హాస్పిటల్ ఖర్చు వస్తే ఏం చేస్తావు? అది రాకుండా దేవుడే చూసుకుంటాడు. హల్లెలూయా. ఆయనకి ఇవ్వాల్సిన భాగం ఆయనకి ఇస్తే నీ ఆరోగ్యాన్ని ఆయనే కాపాడతాడు. మందులకి నీ డబ్బులు వేస్ట్ అవ్వకుండా, హాస్పిటల్ చుట్టూ నీ డబ్బులు వ్యర్థపరచుకోకుండా ఆయన్ని కావాల్సిన భద్రత ఆయనే ఇస్తాడు. అనవసరమైన ఖర్చులు రాకుండా ఆయనే చూసుకుంటాడు. నువ్వు ఆయనను గనపరిస్తే. షేబ దేశపు రాణి సాకులు వెతుక్కోలే. సొలొమోను రాజుకి ఇవ్వడానికి నేనెంతటి దానంలే కొంతమంది ఇలా అనుకుంటారు కదండి. దేవుడు ముందు ఆయనకి ఇచ్చే అంతటి దాన్నా అండి, అందుకని ఏమి ఇవ్వ ఇవ్వకుండా ఒట్టిగా వచ్చేస్తున్నానండి అని. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక పాట ఉంటుంది, వెండి పసిడి లివుగో వీసామైనను నాకై ఉండవలెనని కోరను. వెండి పసిడి అంటే ఏంటి? Silver and gold. ఏది ఉంచుకోనయ్యా, అన్నీ నీకు ఇచ్చేస్తున్నానని ఒక ముసలమ్మ పాట పాడుకుంటూ వచ్చి ఒక షేప్ అవుట్ అయిపోయిన అర్ధ రూపాయి కాయిన్ టకింగి అని వేసేసి వెళ్ళిపోయిందంట. చూడండి, ఇంత ఇంతకు ముందు కాయిన్స్ ఉండేవి కదా, ఎక్కువ మంది కానుక పెట్ట దగ్గర రాగానే ఠకీ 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 అని సౌండ్ వస్తూ ఉంటుంది. అవి శబ్దం ఎక్కువ కానీ విలువ తక్కువ, అవునా కాదా? శబ్దం ఎక్కువ విలువ తక్కువ. వాటిని మోసుకెళ్ళాలైనా కష్టం తెలుసా, వాటిని మోసుకెళ్ళాలైనా కష్టము, విలువ మాత్రం ఉండదు. కొన్నిసార్లు ఇంట్లో చిల్లర ఎందుకులైనా మందిరంలో వేసేస్తారు కొంతమంది తెలివిగా. దేవుడే లెక్క పెట్టుకుంటాడులే, దేవుడే చూసుకుంటాడులే, మాకు పని చేయనివన్నీ దేవుని మందిరంలో ఇచ్చేద్దాం అని అనుకుంటారు చాలాసార్లు. షేబదేశపు రాణి శ్రేష్టమైన అర్పణ సొలొమోను రాజుకు తీసుకొచ్చిందంట. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు it was time for her to go back. ఆమె చేయాల్సిందంతా చేసేసింది, చూసింది, మాట్లాడింది, ప్రశ్నలు అడిగింది, ఆయనను ఆయనతో సంభాషించింది, ఆ తర్వాత ఆయనతో కలిసి భోంచేసింది, ఆయనకి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చింది. ఇప్పుడు తిరిగి వెళ్ళిపోయే సమయంలో చూడండి పదమూడవ వచనం, సొలొమోను తన ప్రభావమునకు తగినట్లు షేబ దేశపు రాణికిచ్చినది పోగా ఆమె కోరిన ప్రకారము ఆమె ఇచ్ఛాపూర్తిగా ఆమెకు ఇచ్చెను. అప్పుడు ఆమెయు ఆమె సేవకులను తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. వచ్చేటప్పుడు ఆమె తెచ్చింది అంతే, she brought. కానీ వెళ్ళేటప్పుడు మూడు రకాల ఫలితాలను లేకపోతే మూడు రకాల ఆశీర్వాదాలు మోసుకొని వెళ్తుందంట అండి. ఆమె ఏమేమి తీసుకొని వెళ్తుందంటే, మొట్టమొదటిగా సొలొమోను తన ప్రభావమునకు తగినట్లు ఇచ్చాడంట. సొలొమోను అనుకొని ఉంటాడు, ఆఫ్టర్ ఆల్ ఒక స్త్రీ, ఒక రాణియే నాకు ఇంత తీసుకొస్తే నేను రాజుని, ఇక్కడ దేవుడు ఇంత ఆశీర్వదించిన రాజుని నేను నేను ఇంకెంత ఇవ్వాలనుకొని ఆయన ప్రభావానికి తగినట్లు. మన దేవుడు కూడా అంతే అండి, ఆయనకిచ్చి ఆయనను శోధించాలంట. చాలాసార్లు మనకి శోధించడం చేత కావట్లేదు, దేవుని శోధించడం చేత కాదు. చాలా మంది దాచుకొని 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 ఏదో కూడబెట్టుకుంటాం అనుకుంటారు. దేవుడు అంటున్నాడు, నాకు ఇచ్చి నన్ను శోధించండి. You give me and then see how how I will reward you. నాకు ఇచ్చి చూడు, నిన్ను ఎలా గనపరుస్తానో నువ్వు ఆశ్చర్యపోతావంటాడు దేవుడు. హల్లెలూయా. సొలొమోను రాజు అంట తన ప్రభావానికి తగినట్లు ఇచ్చాడంట. రెండవదిగా ఆమె కోరిన ప్రకారము. ఈ రోజుల్లోనే గనక మనల్ని కోరుకోమని ఒక ఒక పేపర్ పెన్ ఇస్తే ఇక మైండ్ ఎంత స్పీడ్గా పరిగెడుతుందో తెలీదు కదండి. స్త్రీలను అడిగితే లలితా జ్యువెలర్స్ దగ్గరికి వెళ్తుందేమో, పురుషులను అడిగితే రియల్ ఎస్టేట్ దగ్గరికి వెళ్తుందేమో. అన్ని ఎకరాలు, పొలము, స్థలము, ఇల్లు, డూప్లెక్స్, లేకపోతే విల్లా, అది ఇది అని అడుగుతారేమో. స్త్రీలను అడిగితే ఆ డైమండ్ నెక్లెస్, ఈ జ్యువెలరీ, అది ఇది అని కోరుకుంటారేమో. ఆమెను కోరుకోమన్నాడంట సొలొమోను. కోరుకో అమ్మ, నీకేం కావాలో కోరుకో అంటే, రాజా are you sure, నువ్వు కరెక్ట్గానే అడుగుతున్నావు అయ్యా, ఎందుకంటే నేను కొంచెం గట్టిగా కోరుకుంటాను అనుకొని ఉండుంటది. అంత కోరుకుంది, కోరుకున్న ప్రకారం ఆమె పొందుకుంది. హల్లెలూయా. ఆ తర్వాత మూడవదిగా ఆమె ఇచ్ఛాపూర్తిగా ఆమె ఇష్టపడినవన్నీ కూడా ఆమెకు ఇచ్చి పంపించాడంట. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, దేవుడు తన ప్రభావానికి తగినట్లు మనకు కూడా ఇచ్చేవాడు. క్రీస్తు యేసునందు ఆయన మహిమైశ్వర్యములో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆయనకి మహిమైశ్వర్యం ఉందంటండి. He has plenty, he has abundance. ఆయన మహిమైశ్వర్యము చొప్పున మనకు ఇచ్చేవాడు. అంత మాత్రమే కాదు, మనం కోరినది ఇచ్చేవాడు. Delight yourself in the Lord and he will give you the desires of your heart. మీరు దేవుని యందు ఆనందించండి, అప్పుడు ఆయన మీ హృదయ వాంఛలు తీర్చును. దేవుని యందు ఆనందిస్తూ ఉండండి. ఇప్పుడు ఉన్నా లేకున్నా దేవుని బట్టి ఆనందించండి, మీ హృదయ వాంఛలన్నీ దేవుడు తీరుస్తాడు. హల్లెలూయా. మూడవదిగా ఆమె ఇష్టపడినవన్నీ ఇచ్చాడంట, ఆమె ఆశపడినవన్నీ ఇచ్చాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా చేయ శక్తిమంతుడైన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో షేబదేశపు రాణి సొలొమోన్ రాజు దగ్గరికి వెళ్ళిందేమో కానీ మనందరము మన రాజాది రాజు దగ్గరకు వచ్చాం. హల్లెలూయా. ఆయన కూడా మనం అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా ఆయన అత్యధికముగా చేసే దేవుడు. దేవుని నుండి అడిగి ఆయన మీద ఆశ పెట్టుకొని ఆయన ఎడల నిరీక్షణతో ఆయనకు నిజంగా దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటాం. అట్టి కృప దేవుడు మనకి దయచేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. షేబదేశపు రాణి ఆనాడు సొలొమోన్ రాజు దగ్గరకు వచ్చి ఎంతో గొప్ప సంపద ఆమె మోసుకొని వెళ్ళింది. ప్రభా, నీ సన్నిధికి వచ్చిన మమ్మల్ని మీరు ఒట్టి చేతులతో పంపించే దేవుడో కాదయ్యా. మాకు కావలసిన ఆధ్యాత్మిక సంపద మీరు ఇచ్చేవాడో, మాకు కావలసిన రక్షణ భాగ్యం మీరు ఇచ్చే దేవుడో, ఈ లోకంలో మాకున్న అవసరతలు మీరు తీర్చే దేవుడో ప్రభా. నీ బిడ్డలు ఏ అవసరతలతో ఏ స్థితిగతులతో వచ్చారో ఆనాడు షేబదేశపు రాణి సంతోషముతో సంతృప్తిగా తిరిగి వెళ్ళినట్లుగా నీ సన్నిధి నుండి నిండైన ఆశీర్వాదాలతో మమ్మల్ని పంపించండి. మిమ్మల్ని స్తుతించి ఆరాధించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.